సర్వ సృష్టికర్త అయినటువంటి దేవాతి దేవునికి వందనములు. ఆయన ప్రియబిడ్డలైనటువంటి మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు మార్చి పదవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం ద్వితీయోపదేశకాండం ముప్పై మూడవ అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం. ఇశ్రాయేలు, నీ భాగ్యమెంత గొప్పది, ఆయన నీకు సహాయకరమైన కేడెము. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, ప్రభువు మనకు కేడెముగా ఉండి మనలను సంరక్షించుచూ ఉన్నాడు గనుక మనం ఎటువంటి ప్రమాదము మనకు సంభవింపదు. మీరు మహోన్నతుని యొక్క చాటున, సర్వశక్తుని నీడన విశ్రమించుచూ ఉంటున్నారు. అందుకే దావీదు భక్తుడు పలికేటువంటి పలుకులు, యెహోవా నా శైలము, నా కోట, నన్ను రక్షించువాడు, నా కేడెము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గం, నా దేవుడు నిన్ను ఆశ్రయించి ఉన్న నా దుర్గమని దావీదు తెలియపరుస్తూ ఉంటున్నాడు. ఈ రోజున మనము కూడా దావీదులో ఉన్న ధైర్యం, తనకున్న విశ్వాసం ఎంత గొప్పదో ఈరోజు మనము కూడా తనవలే మనం పలుకుతూ ధైర్యాన్ని తెచ్చుకునే వ్యక్తులుగా ఉండాలి. ఎక్కడ కానీ మనము భయపడవలసినటువంటి పని లేదు. కీర్తన పద్దెనిమిది రెండు ఆ మీదట మీరు చదువుకొనండి. పరిశుద్ధ గ్రంథంలో ఎక్కువగా దావీదు పలికిన మాటలన్నీ కూడా స్తుతివచనాలుగా మనకు కనబడుతూ ఉంటున్నాయి. అయితే నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును అని సెలవిచ్చుచున్న దేవుడు తానే మనకు కేడెముగా ఉన్నాడు. భయపడుకుము, నేను నీకు కేడెము అని ఆదికాండం పదహైదవ అధ్యాయం పదకొండులో కూడా మనము చూడగలం. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, ఇంత గొప్ప ధైర్యాన్ని దేవుడు మనకిచ్చేటప్పుడు ఎక్కడ కానీ మనం భయపడటానికి అవకాశం అనేది ఇవ్వకూడదు. క్రైస్తవ సైనికులు ధరించుకొనవలసిన సర్వాంగ కవచమును గూర్చి బైబిలు గ్రంథం మనము చూడగలిగితే అందులో కేడెమును గూర్చి మాత్రమే చదవగలిగాము. అయితే ఇక్కడ విశ్వాసమనేటువంటి ఢాలు ఇది ఒక కేడెం మనం పట్టుకోవాలి. దానితో మనం దుష్టుని అగ్నిబాణములన్నీ ఆర్పుటకు శక్తివంతులుగా మనం కాగలుగుతాం. ఎఫెసీ ఆరు పదిహేడులో మనకుంది. నిజమే, దేవుని యొక్క సైనికులైన మనం ఒక చేతిలో ఖడ్గం, ఇది ఎదుటివారి మీద దాడి చేయుటకు అవసరం. రెండవ చేతిలో ఢాలు, ఇది శత్రువుల దాడి నుండి తను సంరక్షించుకొనుటకు తోడ్పడేటువంటిది. దేవుని యొక్క వాక్యమనే ఆత్మ ఖడ్గం మనము కలిగి ఉండాలి. ఢాలు విశ్వాసముతో పోల్చబడుచు ఉన్నది. వాస్తవానికి ఖడ్గము ఢాలు అను రెండు ఆయుధములు సమానములే కాని సంరక్షించు ఢాలు చాలా గొప్పది. ఆపత్కాలమున మన దేవుడు తానే సహాయకుడు సహాయకరమై కేడముగా మనకుంటున్నాడు అన్న విషయం మరిచిపోకూడదు. బైబిలు గ్రంథంలో మనం చూడగలిగితే యాకోబుకు విరోధమైన మంత్రం ఏదీ లేదు అనే సంఖ్యాకాండం ఇరవై మూడు ఇరవై మూడులో చూడగలం. మీకు విరోధముగా రూపింపబడు ఏ ఆయుధము వర్ధిల్లదు అని యెషయా యాభై నాలుగు పదిహేడులో చూడగలం. వేవేల మంది దూతలు మనల్ని సంరక్షించు కేడముగా ఉంటూ ఉన్నారు. కెరూబులు సెరూబులు అన్న మహాదూతలు ఏదైనా తోటలో కాపాడుటకు నియమింపబడిన వారు ఇటు అటు తిరుగుచున్న ఖడ్గజ్వాలల వలె నిలబడి ఉంటూ ఉన్నారు. ఇటువంటి మాటల చేత మనం ఎంత ధైర్యాన్ని మనము తెచ్చుకోవచ్చు. అరణ్యయాత్రలో చూడగలిగితే పగటికాలమందు మేఘస్తంభం, రాత్రికాలమందు అగ్నిస్తంభము ద్వారా దేవుడు తన ప్రజలను కాపాడుతూ రాగలిగాడు కదా. ఎర్ర సముద్రము రెండుగా చీలిన రాత్రంతయు ఐగుప్తీయుల సేన ఇశ్రాయేలులను సమీపింపకుండా చేయగలిగాడు కదా. ఇటువంటి కార్యాలు మనం చూడగలిగినట్లయితే మన ఆదిమ పితరుల మధ్యన దేవుడు ఎంత గొప్ప అద్భుతమైన కార్యాలు చేసేవని కాపాడుతూ రాగలిగాడు. ఈరోజు నువ్వు దేవుని కుమార్తెవు, నువ్వు దేవుని యొక్క కుమారుడవు. నీ జీవితంలో కూడా నీకు భయమును, కలవరము, ఆందోళన కలిగించేవెన్నో ఉన్నాయి. నెమ్మది లేకుండా బ్రతుకుతున్నావు, సమాధానము లేకుండా బ్రతుకుతూ ఉంటున్నావు. ఇటువంటి పరిస్థితులలో నీ దేవాతి దేవుడు నీకు ధైర్యాన్ని కలిగిస్తూ ఆయన చెప్పేటువంటి మాట, నీకు సహాయకరమైనటువంటి కేడముగా నేనుంటున్నాను, నేను నిన్ను సంరక్షించగలుగుతానని దేవుడు చెప్పే మాట మీద మన విశ్వాసము, ధైర్యాన్ని ఉంచుకుని ముందుకు వెళుదాం. సమస్య అనేది ఎటువంటిదై ఉన్నప్పటికీ కూడా దేవుడే దాని ప్రక్కకు నెట్టేస్తాడు. నీ ముందు దేవుడు మార్గాన్ని సరళం చేస్తాడు. నీ జీవిత విధానం నెమ్మదిగా ముందుకు సాగిపోవటానికి అవకాశం అనేది కలుగగలుగుతుంది. ప్రార్థన. మంచి దేవా, నీ ఘనమైన పాదములకు స్తోత్రములు.
మీ మాటలు వినుచూ ఉన్నటువంటి మీ బిడ్డలను తండ్రి ప్రత్యేకమైనటువంటి రీతిలో మీరు దర్శించి మీ బిడ్డలకు నా తండ్రి మీరు శైలముగా, కోటగా, కేడముగా, దేవా మీరు దుర్గంగా, వారికి ఆశ్రయంగా, అన్ని విధముల నా తండ్రి మీరు సరిపోయినటువంటి దేవుడుగా మీరు ఉంటున్నారు. కాబట్టి మీ బిడ్డలను మీరు కాపాడమని నా తండ్రి ప్రార్థన చేయిచూ ఉంటున్నాను. ఏ విషయంలో కూడా మీ బిడ్డలు తండ్రి భయపడకుండా ధైర్యాన్ని కలిగి ముందుకు సాగిపోవటానికి కృప దయచేయండి. ఈ సమయమందు మీరే తండ్రి ఒక ప్రత్యేకమైన రీతిలో బిడ్డలను మీరు దీవింపచేసి నడిపించమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.